హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ చూసారా, సొరకాయ అనేది తీసుకున్నానండి. నేను సొరకాయ అనేది తీసుకున్నాను. ఈ సొరకాయ వల్ల మనకి ఏంటంటే మంచిది, హెల్తీ ఫుడ్ అండి. సో నాన్ వెజ్ కన్నా నేను ఎక్కువ వెజ్ ప్రిఫర్ చేయమంటాను, ఎందుకంటే నేను వెజిటేరియన్ కాదండి. వెజ్ తినడం వల్ల చాలా ఉపయోగాలు అనేవి ఉంటాయి. మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ త్వరగా అనేవి రావు. సో ఎందుకు పప్పుకైతే ఎంతో చాలా, మళ్ళీ కూరకి వాటికి ఉంచుకోవచ్చు కదండి, సాంబార్కి వాటికి కూడా బాగుంటుంది. ఇలా చక్కగా పీల్ చేసేసుకుని నేను చక్కగా అయితే, ఈరోజు ఏంటో క్లైమేట్ వల్ల ఏంటోనండి డ్రౌజీగా ఉంది. ఈ పాటికి అసలు వంట అయిపోతుంది, మరి ఏంటో అలా ఉంది. మీకు అప్పుడప్పుడు అలా ఉంటుందా? దయచేసి ఆడపిల్లలు చదువుకుని జాబ్ తెచ్చుకున్నాకే పెళ్ళిళ్ళు చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు జాబులు రావడం చాలా కష్టంగా ఉంది. ఉన్న స్కిల్స్ కూడా మర్చిపోయేటట్టున్నాం ఉన్న టెన్షన్స్కి. సో దయచేసి చదువుకోవాలండి, చదువుకోవాలి. ప్రతి ఒక్కరూ ఆడ మగ అందరూ చదువుకోవాలి. ఈ మొబైల్స్ వచ్చాక పిల్లలందరూ పాడైపోతున్నారు. ఒక టైంలో మనం చదువుకోకపోతే తర్వాత ఇంట్రెస్ట్ అయితే ఉండదండి దేని మీద కూడా. అందుకని మనం చదువుకోవాలి బాగా. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్లో అందరూ సక్సెస్ అవుతారని నేను అనుకోను. లేట్గా సక్సెస్ అనేది వస్తుంది. బట్ మనకి ముందుగా సక్సెస్ కావాలి అంటే మాత్రం మనం కష్టపడాలి. పప్పు అయినా కూడా అండి ముదురులాగా ఉంటుంది. ఎంత లేత అయినా కూడా మనకి తొక్కు దగ్గర ముదురుగా ఉంటుంది. అక్కడ వాళ్ళు తినడానికి ఇబ్బంది పడతారు పెద్దవాళ్ళు. సో మనం ఇంత చిన్నగా అయితే చక్కగా పప్పులోకి బాగుంటుంది. తరుక్కునే విధానం కూడా చూపిస్తున్నాను. జాగ్రత్త అండి నైఫ్స్ దగ్గర. పిల్లలు పడుకున్నప్పుడు ఇలాంటివి చేయండి. మా బాబు నేను చేసేది ప్రతిదీ చూసి అబ్జర్వేషన్ చేసి వాడి తర్వాత అదే చేస్తున్నాడు.
ప్లీజ్ ఇలా సోషల్ మీడియాలో టైం వేస్ట్ చేసి మీ లైఫ్ని ఆపేసుకోకండి. ఇది కూడా ఏదైనా క్లిక్ అవుతానని నేను చేయడం తప్ప, ఇది కూడా ఒకవేళ టైం వేస్ట్ అయితే నేను చేసేదాన్ని కాదు. ఏదైనా క్లిక్ అవుతానని చిన్న ఆశ నా, అలాగే మీ అందరికీ కూడా ఉంటుంది కదా, యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్స్ అందరికీ కూడా. అలాగే పెట్టాను, చూడాలి మరి నా లక్ ఎంత ఉందో చూసుకోవాలండి ముందు ముందు. వ్యూస్ అయితే సరిగ్గా అసలు రావట్లేదు. ప్లీజ్ ప్రతి కంటెంట్ క్రియేటర్ దగ్గర టెక్నికల్ నాలెడ్జ్ ఉండాలని ఆలోచించద్దు. అది లేకే కదండి యూట్యూబ్కి కొంతమంది పరిమితం అయిపోయారు. సో అలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయమని నేను అడుగుతున్నాను. అందులో నేను ఒక దాన్ని ఇప్పుడు తమ్నెల్ పెట్టిన వాళ్ళకి ఒకలా వ్యూస్ రావటం, తమ్నెల్ పెట్టిన వాళ్ళకి ఒకలా కాదండి. కంటెంట్ ఉందా లేదా, వాళ్ళు కష్టపడుతున్నారు కదా, వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. నేను కాయని కడిగినా కూడా ఒకసారి ముక్కల్ని కడిగేస్తానండి, ఎందుకంటే ఇసుక ఏమైనా ఉంటే పప్పు అంతా నాశనం అయిపోతుంది. సో ఉల్లిపాయ అయితే అయిపోయిందండి. కమ్యూనికేషన్ లేకుండా జాబ్ వస్తుంది అంటే అది భ్రమే అనుకోవచ్చండి. ప్లీజ్ ప్రతి ఒక్క పేరెంట్స్ పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి, వాళ్ళకి చదువుకోమంటే కోపం వస్తుందండి. మనము ఎలా పాడైపోయామో మనకు తెలుసు మన జనరేషన్కి. ఇప్పుడు అప్పుడు ఫోన్లు లేకపోతేనే మనం ఇలా ఉన్నాము, ఫోన్లు ఉండి ఇంక వీళ్ళు ఏం చదువుతారండి, అది వాళ్ళు తెలుసుకోవాలి. నాకు పెళ్ళికి ముందు వంట వచ్చండి, అసలు మీరు నమ్మరు, నాకు కత్తిపేట లేదందే పని అయ్యేది కాదు. అలాంటిది ఇప్పుడు నేను చాక్తో ఇంత ఎక్స్పర్ట్ అయ్యాను అంటే కేవలం అది భయము, ఇంకా మనకు తప్పదు అని నేర్చుకోవాలండి.
పప్పుకు ఉల్లిపాయ వేస్తారా అంటే అవునండి, ఈ తెలంగాణ సైడ్ ఉల్లిపాయ వేస్తారు, మా సైడ్ అయితే మేము వెయ్యము. నేను ఆంధ్ర పిల్లని. వచ్చి అత్తగారి ఇల్లు ఎలా ఉంటుందా అని కూడా ఆలోచించుకుని వెళ్ళాలండి. ఎందుకంటే వంట రాదు అది ఇది అంటే చెప్తే అవ్వదు. వాళ్ళు మన నుంచి ఎంతో కొంత ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, మనకేమీ రాదు అని మనం అనిపించుకోవడం ఎందుకండి. అందుకని మీ పేరెంట్స్కి కొంచెం ఎంతో కొంత హెల్ప్ చేయమన్నారు. అలాగే స్టడీ మానేసి మొత్తం హెల్ప్ చేయమని నేను చెప్పట్లేదు. ఎందుకు నా మాట జలుబుగా వస్తుందంటారు కేవలం ఉల్లిపాయ. నిజంగా కళ్ళు మండిపోతాయండి బాబు. ఈరోజైతే సొరకాయ పప్పు నేను ఆలు కుర్మా చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం. బియ్యం అరగంట నానబెట్టి పెడితే మనకి బాగా మంచిగా వస్తుందండి, పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నము. మీకు ఈరోజు చూపిస్తాను అది ఎలాగో. ఆలు కుర్మాలో ఎప్పుడు కూడా ఉడికించే వెయ్యండి బంగాళదుంప. ఎందుకంటే వన్స్ మనం వేసేస్తే అది ఉడకపోతే ఆ కూర అందమే పోతుంది. సో ఇటు పక్కన మనకి బంగాళదుంప కూర అయిపోతుంది. కుక్కర్లు కనిపెట్టిన వాళ్ళకి దండం పెట్టాలండి, వాళ్ళ వల్లే మనం 2 నిమిషాల్లో వంట అయితే చేయగలుగుతున్నాము. పాతకాలం రోజుల్లో అలా కందిపప్పు ఉడుకుతూనే ఉండేది, అలా పెసరపప్పు ఉడుకుతూనే ఉండేది. నాకు పెళ్ళికి ముందు అసలు కుక్కర్ పెట్టాలంటే భయం అండి. ఇప్పటికీ చాలామంది దగ్గర నేను వింటూ ఉంటాను, అమ్మో నాకు కుక్కర్ అంటే భయము అని చెప్పి. కానీ కుక్కర్తో ఉన్నంత ఈజీ ఇంక దేనికి ఉండదండి.